అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు యాదగిరి నాయకల్ ఏరియాలో ఉన్నాము. మన మహేష్ సార్ వచ్చేసి ఇక్కడ ఒక 100 ఎకరాలకు Aries nutrition kit వాడాడు. ఫస్ట్ దఫాలో బీస్ బీస్ 20-20-0-13తో పాటు యూరియా వచ్చేసి ఒక బస్తాతో పాటు ఈ న్యూట్రిషన్ కిట్ వచ్చేసి ఎకరానికి ఒక కిట్ వచ్చేసి 2 ఎకరాలకు వాడాడు. ఏ విధంగా ఉంది రిజల్ట్ అనేది రైతు భాషలో మనం విందాం. చెప్పండి సార్.
రిజల్ట్ అయితే బాగానే ఉందండి. Aries kit ప్రస్తుతానికి పర్వాలేదు, యూజ్ చేసుకోవచ్చు అనేది ఒక కన్ఫర్మ్ అనేది అయింది మాత్రం.
Okay sir.
Next year కూడా ఇంకా కంటిన్యూ చేద్దాం.
ఓకే, ఇప్పుడు మీరు కిట్ వాడారు కదా సార్, లాస్ట్ ఇయర్ వచ్చేసి అగ్రిప్రో వాడారు కదా స్ప్రే.
అగ్రిప్రో స్ప్రేయింగ్ వాడాం, రిజల్ట్ బాగుంది సార్ అది కూడా.
ఓకే, స్ప్రే వాడిన తర్వాత ఇప్పుడు కిట్ వాడారు కదా, వాడడం వల్ల వేరే రైతులు ఇట్లా ఎవరన్నా మీ ఫీల్డ్ని చూసి వేరే వాళ్ళు వాడడం ఏమైనా జరిగిందా సార్?
వాడటం అంటే నా ఫీల్డ్ చూసి లాస్ట్ క్రాప్ స్ప్రేయింగ్ చేసి ఈ ఫీల్డ్ కూడా నేను Aries kit వాడుతున్నానని చెప్పేసి పక్కన వాళ్ళు కూడా ఒక 100 ఎకరానికి రెడీ
తీసుకున్నారు. ఈ సంవత్సరం కూడా తీసుకున్నారు వేరే రైతులు కూడా. మీరు ఎన్ని ఎకరాలకు వేసారు సార్ కిట్?
మేము 100 ఎకరాలకి.
100 ఎకరాలకు వేసారు. అయితే ఈ Aries nutrition కిట్లో ఏమేమి ఉంటాయంటే ఎండోమైక్ ఒకటి, అగ్రోమిన్ సాయిల్ అప్లికేషను, క్యాల్బోరు, మ్యాగ్మిక్స్. అంటే పంటకు కావాల్సిన 16 పోషకాలు ఎప్పుడైతే అందుబాటులో ఉన్నాయో మనకు పంటకు కావాల్సింది ఎక్కువ రావడానికి, పిలకలు మంచిగా రావడానికి, వేసిన ఫర్టిలైజర్ అంతా మొక్క తీసుకోవడానికి ఈజీగా ఉపయోగపడుతుంది. Thank you sir.